ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
త్వరగా మనం వర్తమానంలోకి వెళ్ళిపోదాం. లేఖనంలో నుంచి ఒక మంచి మాట చదువుకొని మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఆ యొక్క ముప్పై రెండో వచనాన్ని ఒక్కసారి చదువుకుందాం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుంచి నా యొద్ద ఉన్నారు, వారికి తినలేమియు లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను, వారు మార్గంలో మూర్ఛిల్లుదురేమో. ముప్పై మూడో వచనం. ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మన కొరకు ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసుక్రీస్తు ప్రభువు అరణ్యంలో ఉన్నప్పుడు ప్రజలు ఆయనను వెతుక్కుంటూ వచ్చారు. ఆయన వర్తమానం ఇస్తూ ఉన్నాడు. మూడు రోజులు అయిపోయింది. ఆకలి మర్చిపోయి, దాహాన్ని మర్చిపోయి ప్రజలు యేసయ్య చెప్తున్న మాటలు వింటూ అట్లా ఆయన మాటలని మైమర్చిపోయేవారు. ఎందుకంటే ఆయన మాటల్లో కోపం కానీ, కాఠిన్యం కానీ, ద్వేషం కానీ, లేకపోతే మరొకటి భావం ఉండేది కాదు. కానీ యేసు క్రీస్తు మాట్లాడే మాటలు, ఆయన దయగలిగిన మాటలకి ప్రజలు ఆశ్చర్యపడేవారు. ఆమేన్. ఆయన దయగలిగిన మాటలు వింటున్నప్పుడు ప్రజలకి ఆదరణ. అప్పటి వరకు అనేక శాస్త్రులు, ప్రవక్తలు, అక్కడున్న దైవజనులు, యాజకులు ఎన్నో ప్రసంగాలు విన్నారు. కానీ డిఫరెంట్గా ఉన్న మాటలు ఎవరంటే యేసయ్య మాటలు. ఈ రోజుల్లో కొంతమంది మాటలు వింటే మన జీవితంలో విశ్వాసం, ప్రేమ చనిపోతుంది. కొందరి మాటలు వింటే వారి నెగిటివ్ మాటల ద్వారా మన హృదయంలో అనేక రకాల గాయాలు అవుతాయి. కానీ యేసయ్య మాట వింటే గాయాన్ని మాన్పివేసేవాడు ఆయన మాత్రమే. మన హృదయంలో సంతృప్తిని, సమాధానాన్ని, ప్రేమని అందించగలిగేవాడు. అంతేకాకుండా మన జీవితంలో ఉన్న లోతైన వేదనని చూసి మాట్లాడేవారు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకు అంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు, వేదన భారం నీ జీవితంలో ఉన్నప్పుడు, పాపానికి బానిస ఈ బ ఈ బతు ఈ బ్రతుకు ఎందుకు విరక్తి కలిగి ఏడుస్తున్నప్పుడు, ఒకవేళ సేవా జీవితంలో, కుటుంబ జీవితంలో ఎన్నో ఒడదుడుకుల్లో నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు అనేక మాటలు నిన్ను గాయపరిచాయి, ఇంకా నిన్ను జడ్జ్ చేశాయి. కానీ యేసయ్య మాటలు మాత్రం మనల్ని ఓదారుస్తాయి, బలపరుస్తాయి, ధైర్యపరుస్తాయి, మనకు సమాధానాన్ని ఇస్తాయి దేవుని బిడ్డలారా. అందుకని యేసయ్య మాటలు వింటూ ఈ ప్రజలు ఏం చేశారంటే మూడు దినాలు ఆకలి మర్చిపోయారు, దాహం మర్చిపోయారు, అన్నీ మర్చిపోయి అలా వింటూనే ఉన్నారు. యేసయ్య వారినట తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఉట్టి చేతులతో వారిని పంపటానికి యేసయ్యకి ఇష్టం లేదట. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆయన అంటున్నాడు, వీరిని వట్టి చేతులతో పంపటానికి నాకు మనస్సు రావటం లేదు. ఆమేన్. మిమ్ములని వట్టి చేతులతో పంపడంట ఆయన. ఆయనకు ఆ మనస్సు లేదు, కానీ మీ జీవితాన్ని ఆశీర్వదించి పంపబోతున్నాడు యేసయ్య. ఎందుకంటే యేసయ్య మనస్సుని ఈ రోజుల్లో తెలియక చాలామంది ఆయనని కఠినాత్ముడిగా, రోషము కలిగిన వాడే ఆయన, పాపాన్ని సహించలేని దేవుడే, పాపాన్ని ఆయన పాపిని క్షమించి మార్చే దేవుడు, పాపమును ఖండితంగా బోధించి మాట్లాడే దేవుడే. అయినా ప్రభు యేసు క్రీస్తుకున్న మంచి మనసు ఏంటంటే కనికరపడే దేవుడు, ప్రజల యొక్క వేదనను చూసి జాలిపడే దేవుడు, ప్రజల యొక్క బాధని అర్థం చేసుకునే దేవుడు. ఎందుకంటే ఈ రోజుల్లో అనేక బోధలు వింటున్నప్పుడు యేసుక్రీస్తు కఠినాత్ముడుగా, తీర్పు తీర్చేవాడిగా అనేక ప్రకటన చేస్తున్నప్పుడు ప్రజల జీవితాల్లో ఆధారము, నిరాదరణ అంటే ఓదార్పు లేని స్థితిలో భయము, అమ్మో ఇది చేస్తే చచ్చిపోతామేమో, మన జీవితం పాడైపోద్దేమో, దేవుడు నన్ను శపిస్తాడేమో, దేవుడు నన్ను విడిచిపెడతాడేమో అనేటువంటి భయాందోళనతో ఈ దినాల్లో ప్రజలు వెళ్తున్నారండి. కనికర స్వరూపుడైన యేసయ్య ఎవరు తన యొద్దకొచ్చి వారిని ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు వింటి వారి హృదయాన్ని విప్పితే దేవుడు వారి మీద కనికర పడతాడట. ఈ ప్రజలని చూసి నేను కనికర పడుతున్నాను, ఎందుకంటే మూడు రోజుల నుంచి ఈ ప్రజలు నా దగ్గరే ఉన్నారు, నా మాటలు వింటున్నారు, అయితే వీరికి భోజనం పెట్టకుండా నేను పంపలేనని తన మనస్సుని విప్పి శిష్యులతో చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. చూడండి, శారీరక భోజనం గురించే అంతగా ఆలోచిస్తే నీ జీవితంలో ఉన్న ప్రతి కొరత గురించి ప్రభు ఆలోచిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువగా ఆలోచించి ఈ రోజుల్లో బీపీ, షుగర్, థైరాయిడ్, లేకపోతే క్యాన్సర్, అల్సర్ ఇలాంటి రోగాల కారణం ఏంటంటే ప్రతి మానవుని జీవితంలో చింత, భయము, ఆలోచన, వేదన, దుఃఖము, కన్నీరు, భవిష్యత్తు గురించిన భయం. అయ్యో నా బిడ్డలకు పెళ్ళిళ్ళు ఎట్లయితాయి, అయ్యో నాకు యంగ్ బాయ్, నేను యంగ్ గర్ల్, నాకు లైఫ్ సెటిల్మెంట్ లేదు, అయ్యో నా సేవా జీవితం ఏంటి, నాకంటే వెనకొచ్చిన వారు ర్యాపిడ్గా మందిరాలు కట్టుకొని ముందుకెళ్తున్నారు, నాకు నా గురించి ఎవరు పట్టించుకుంటారు, ఎవరు ప్రేమిస్తారు, ఎవరు ఆలోచిస్తారు అని నువ్వు ఎన్నోసార్లు అనుకుని ఉండొచ్చు. ఆ ప్రజలు భోజనం పెట్టయ్యా అని యేసయ్యను అడగలేదు, ఆకలేస్తుందయ్యా అని యేసయ్యను అడగలేదు, అయ్యా నువ్వు పెట్ట పెట్టకపోతే ఈ అరణ్యంలో మాకు ఎవరు పెడతారని అడగలేదు. కానీ వారి ఆకలి తీర్చడానికి యేసయ్య ఆలోచిస్తున్న దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ గురించి, నీ జీవితం గురించి ఆయన ఆలోచించే దేవుడు, ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, నీ వేదనను చూసే దేవుడు, నీ గురించి ఏం చేయాలో నిర్ణయం తీసుకునే దేవుడే మేము ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు. దేవుని బిడ్డలారా, ఎంతమంది బిడ్డలు ఈ రోజుల్లో అండి, ఎవరిని చూసినా ఏదో దీర్ఘాలోచనలు, ఎక్కడ కూర్చుంటారు మనుషులు మాత్రం ఏదో భయం, ఏదో ఒంటరితనం, ఏదో ఆలోచన, ఏంటి నా లైఫ్ అనేటువంటి ఒక నిరాధారంగా. అంటే కొంతమంది ఈ రోజుల్లో మనం పేపర్స్ చూస్తుంటే ఎంతోమంది యంగ్ స్టార్స్ ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటంటే భవిష్యత్తు గురించిన భయం, సెటిల్మెంట్ ఎట్లా, నేను ఇంత చదువుకోలేదు, నా జీవితం ఏంటి అనేటువంటి వేదన, దుఃఖము యూత్లో ఎంతోమందిలో ఉంది. ఒక తన దగ్గరకు వచ్చి తన మాటలు వింటున్న ప్రజల గురించి భోజనం పెట్టాలి అని శారీరక భోజనంతో తృప్తిపరిచి వారిని పంపాలి. నా మాటలు విన్నారు, ఆత్మికంగా ఎదిగారు, ఈ మూడు దినాలు పడి ఉన్నారు, వారు నన్ను అడగకపోయినా నేను ఇవ్వాలి అనే ఆశ యేసయ్యలో ఎట్లుందో, నీ జీవితంలో ఏ కొరత ఉన్నా తీర్చగలిగిన సమర్థత కలిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. సహోదరి సహోదరుడా, చూడండి, ఆలోచించి మూరుడు ఎక్కువ చేసుకోలేవు, మూరుడు తక్కువ చేయలేవు. చూడండి, ఆకాశ పక్షులు విత్తవు కోయవు, కానీ చూడండి మన అడవి పూలు ఎంత అందంగా ఉంటాయి. మనం రోడ్ల మీద వెళ్తున్నప్పుడు, అరణ్యంలోకి వెళ్ళినప్పుడు చాలా అందంగా, చాలా చక్కగా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంటాయి అరణ్యంలో ఉన్న పువ్వులు. వాటిని ఎవరండి అలంకరించేది, ఎవరిని పోషించేది? వారిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవాతి దేవుడే వాటిని పోషిస్తున్నాడు, అందంగా చేశాడు. కానీ మన జీవితంలో ఎప్పుడు చింతనే, ఎప్పుడు క్రైస్తత్వంలో డీప్గా వెళ్తున్న కొన్ని జీవితాల్లో భారభరితమైన స్పిరిట్, హెవీనెస్, ఒంటరిగా వారికి వారే ఆలోచించుకొని ఆలోచించుకొని ఈ దినాల్లో రోగాలు ఎక్కువ కారట కావటానికి కారణం ఏంటంటే మానవుని జీవితంలో చింత. బైబిల్ చెప్తుంది, నీ చింత యావత్తు నా మీద వేయి. ఎందుకంటే నీవు చింతించొద్దు, కానీ నీ చింత నా దగ్గరికి తీసుకుని రా. ఎందుకంటే నీ భారం నా మీద వేయి, నేను నిన్ను ఆదుకునే దేవుడను. అదొక్కటి పక్కకు పెట్టి దేవుని మీద ఆనుకోవటం, దేవుని మీద ఆధారపడడం, దేవుని ప్రేమించడం, దేవుని ఆశ్రయం పెట్టుకోవడం మానేస్తారండి. చూడండి, అబ్రహాముకి లేక లేక ఒక్క కొడుకు ఇస్సాకును దేవుడిస్తాడు. ఇస్సాకుని ఇచ్చిన దేవుడు ఆనందంగా ముందుకు సాగుతున్న అబ్రహాము జీవితంలో ఒకరోజు ప్రత్యక్షమై అంటాడు, నువ్వు అర్జెంటుగా నీవు ప్రేమించిన ఇస్సాకుని మోరియా పర్వతం మీదకి తీసుకుని రా, ఆయన నాకు బలిగా ఇచ్చేయాలంటే చిత్తం ప్రభు అంటాడండి అబ్రహాము. ఎందుకు అంటాడంటే తన దేవుడు ఎవరో తనకి బాగా తెలుసు కాబట్టి. కొన్నిసార్లు మన జీవితంలో ఎదురవుతున్న పోరాటాలను బట్టి, అయ్యో దేవుడు ఇచ్చి ఎందుకు ఇలా చేశాడు, నా జీవితాన్ని ఎందుకు ఈ విధంగా పరీక్షిస్తున్నాడు అని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, దేవునికి దూరంగా అవటం, దేవుని అపార్థం చేసుకోవటం, మందిరాలు మాలేయటం, సంఘాన్ని నుండి వెళ్ళిపోవటం, లేకపోతే క్రీస్తుని విరోధంగా మాట్లాడడం, ఇవన్నీ మనం చేస్తుంటాం. అబ్రహాము ఒక్క మాట కూడా మాట్లాడలేదు, నీ చిత్తము ప్రభు అంటున్నాడండి. అందుకని అబ్రహాము జీవితంలో ఎందుకంత ఆ మాట మాట్లాడుతున్నాడంటే, అబ్రహాముకి ఒకటే ఒక నమ్మకం, తాను దేవుడు ఎవరో తనకి బాగా తెలుసు. ఎందుకంటే అన్నిటినీ, తల్లిదండ్రులని, ఆ యొక్క బంధువుల్ని, స్నేహితులని అన్నీ విడిచిపెట్టి నేను చూపించు దేశానికి రాని అబ్రహాముని బయటికి తీసుకొచ్చిన దేవుడు ఎవరో అబ్రహాముకి బాగా తెలుసు. ఎందుకంటే మృత తుల్యమైన శారా గర్భం ఉడికిపోయిన ఆ కుటుంబంలో ఆకాశ భూమిని సమస్తమును సృష్టించిన సృష్టికర్త ఒక్క సెకండ్లో ఆ గర్భము యొక్క ఛాయలు ఏ విధంగా కలుగ చేసిన సృష్టికర్త అయిన దేవుడు ఎవరో అబ్రహాముకి తెలుసు. అందుకని అబ్రహాము గుడ్డిగా దేవుని నమ్ముతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పెద్ద బైబిల్ పట్టుకొని నాలుగు సార్లు చర్చికి వెళ్తే కాదు, ప్రార్థన చేస్తే కాదు, యేసయ్య గొప్ప దేవుడు అని ప్రకటిస్తే కాదు, కానీ యేసయ్య ఏ దేవుడో ఆ నీవు నమ్ముట ద్వారా నీ వలన బయటికి రాబోతుంది. అందుకనే మరియా మార్త విషయంలో యేసయ్య మాట్లాడతాడు. ఏమనంటే, లాజరు చనిపోయి నాలుగు తర్వాత వస్తే వాళ్ళు అంటారు, నువ్వు అప్పుడే వస్తే నా తమ్ముడు బ్రతికేవాడయ్యా, ఇప్పుడు వస్తే లాభం ఏంటి అంటే వాళ్ళ అవిశ్వాసం ఎట్లుందంటే, ఇప్పుడు నువ్వు చేయలేవు, అప్పుడైతే చేయగలవు. కానీ దేవుని బిడ్డలారా, అందుకనే ప్రభు అంటాడు, మార్త నమ్మితే నా మహిమను నువ్వు చూడబోతున్నావు. నీ జీవితం ఫెయిల్యూర్ అయిపోయిందా? అట్టడుగున కూరుకుపోయిందా? పాపంలో పడిపోయి పాతుకుపోయి ఉన్నావా? జీవితం నలిగిపోయి ఉందా? ఒకవేళ ఒంటరితనం పోరాటంతో ఇక నా బ్రతుకు బాగు చేసేవారు ఎవరు కూడా లేరు అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క ఆరాధనలో కూర్చున్నావా? అయితే నీకు శుభవార్త ఏంటంటే, నా దేవుడు ఈరోజే నీ జీవితంలో ఒక నూతన క్రియను చేయబోతున్నాడు. రెండు చేతులు ఉన్నవారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. అబ్రహాముని బయటికి పిలిచినవాడు, ఆకాశ నక్షత్రాలు చూపించినప్పుడు నమ్మినవాడు అబ్రహాముతో అంటాడు, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తా, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేస్తా. అబ్రహామా, ఎవరి తోడని ప్రమాణం చేయట్లా, నా తోడని ప్రమాణం చేస్తున్నాను. అందుకనే అబ్రహాముకి దేవుని మీద చాలా ఫెయిత్, నమ్మకం. అబ్రహాముకి దేవుని మీద విశ్వాసం. ఈ రోజుల్లో నేను ప్రభువుని నమ్ముతున్నానని ఎంతమంది వారి అవిశ్వాసాన్ని చూపించుకుంటున్నారండి. పిల్లలు లేట్ అయితే గొడగడం, కుటుంబంలో అద్భుతం జరగడం అయితే లేట్, కొంచెం వేదన పడి దేవుడు ఏం చేశాడో డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం. కొంతమంది సంఘ సరిహద్దులు విశాలపరచబడకపోతే దేవుడు కొందరినే దీవిస్తాడులే అంతేలే అని దేవుని గురించి ఎంతో తెలిసిన వారు కూడా మాట్లాడడం. దేవుని బిడ్డలారా, ఆకలితో తన దగ్గరకు వచ్చిన ప్రజల్ని పంపటమే నాకు యేసయ్యకి ఇష్టం లేదు. నీ కోసం నా కోసం రక్తం కార్చి ఆయన బలి యాగం సంపూర్ణంగా సమర్పించి ఆయన ప్రాణాన్ని త్యాగం చేసిన దేవుడు, నీ జీవితంలో సర్వం ఇచ్చిన దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చెయ్యడా? ఎంతమంది నమ్ముతున్నారు చెయ్యడా అని? చేస్తాడన్న వారు చేతులు ఊపండి. ఎందుకు ఈ రోజులో సర్వం ఇచ్చాడండి యేసయ్య. ఏది దాచుకున్నాడు? ఎక్కడ తనని తను సమర్పించుకోకుండా ఉంచుకున్నాడు? ఏ కోశాన ఆయన సొగసైనను స్వరూపమైనను లేకుండా మనకి రూపం ఇవ్వటకు, మనకి జీవం ఇవ్వటకు, మనకి సర్వం ఇవ్వటానికి మన స్థానంలో నిలిచి ఆయన మనకి అన్నీ ఇచ్చిన ప్రేమ కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ రోజుల్లో ఆఫ్టర్ ఆల్ నీ అప్పు తీర్చలేడా? ఆఫ్టర్ ఆల్ నీ గర్భాన్ని తెరవలేడా? ఆఫ్టర్ ఆల్ నీ జీవితంలో ఉన్న శాపమును ఆశీర్వాదకరంగా మార్చలేడా? అందుకనే అబ్రహాము అంటున్నాడు, నా దేవుని చిత్తము నేను చేస్తాను, నాకు ఇస్సాకు కంటే నా దేవుడే నమ్మదగిన దేవుడు. ఆ మోరియా పర్వతం ఎక్కటానికి అబ్రహాము తీర్మానం తీసుకొని బయలుదేరినప్పుడే అబ్రహాము మనస్సు ఎరిగిన దేవుడు ఆ మోరియా పర్వతం ఆ యొక్క ముళ్ళ పొదలో ఒక అందమైన చక్కటి పొటేలును ఇస్సాకు బదులుగా సిద్ధపరిచాడు. దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, నీ శ్రమల వెనక దేవుడు ఒక ఆశీర్వాదాన్ని సిద్ధపరిచాడు. నీ శ్రమల వెనక దాగి ఉన్న ఆశీర్వాదం ఏంటో నీకు కనపడదు, కానీ ఆ శ్రమలని, వేదనని, దుఃఖముని, కన్నిటిని దాటినప్పుడు నీ వెనక ఉన్నది, నీ దాటి నీ కనపడనిది నీ ఎదుటికి రాబోతుంది. ఆయన్ని ప్రేమించు వారికి ఆయన ఏది ఇస్తాడో ఆయన మన హృదయానికి అర్థం కాదు, మన కన్నులకు కనపడదు, మన చెవులకు వినపడదు. ఆయనను ప్రేమించు వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయట. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుదాం. మీరంతా డల్లుగా ఉన్నారు, ఏదో కోల్పోయినట్టు. శవం దగ్గర లేరు మీరు. మృత్యుంజయుడై మరణమును జయించిన మహిమాస్వరూపుడైన నా ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరకు వచ్చిన మీరు ఈ చరిత్ర మీ క్రైస్తవ చరిత్రను మార్చబోతున్నది. ఎందుకంటే మన ముందు అబ్రహాం ఉన్నాడండి. అబ్రహాము బలి ఇవ్వక ముందు అబ్రహాముకు ముందు ఎవరు లేరు. మనకి ఎవరైనా సమస్య వచ్చిందంటే మనం బైబిల్ గ్రంథం తెరిస్తే మనకు అబ్రహాం ఉన్నాడు, మోషే ఉన్నాడు, ఇస్సాకు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, బైబిల్లో చాలామంది ఉన్నారు. కానీ అబ్రహాముకు ముందు అబ్రహాములు మరొకరు లేరు. కానీ అబ్రహాం ముందున్నది ఎవరంటే తనతో మాట్లాడిన దేవుని వాక్కు మాత్రమే. అంత గుడ్డిగా నమ్ముతున్నాడు అబ్రహాము దేవుణ్ణి, అంతగా దేవుని మీద ఆనుకుంటున్నాడు, అంతగా దేవుని మీద ఆధారపడుతున్నాడు, అంతగా దేవుణ్ణి విశ్వసిస్తున్నాడు. ఎక్కడుంది ఈ రోజుల్లో దేవుని మీద విశ్వాసం, ప్రేమ? ఆయన యొద్దకు వచ్చేవారు, ఆయన ఉన్నాడని వెతుకు వారికి తప్పకుండా దేవుడు ఫలము దయచేయగల దేవుడమ్మా. కొన్నిసార్లు చేసిన ప్రార్థనలే చేస్తుంటాం, చెప్పినవే చెప్తుంటాం. అయ్యో ప్రభు, ఏంటి నా జీవితంలో అర్థం లేకుండా బ్రతుకుతున్నాను. ఏసయ్యని, ఆ ఏసయ్య ఎవరి యొద్దకు ఆయన యొద్దకు వచ్చినా వారిని విడిచిపెట్టలేదండి. ఎవరి యొద్దకు ఏసయ్య వెళ్ళినా వారి జీవితంలో అద్భుతం చేశాడు. తన యొద్దకు వచ్చిన వారిని ఆయన విడవలేదు. ఆయన ఎవరు ఎవరి యొద్దకు వెళ్ళినా వారి జీవితంలో గొప్ప కార్యం చేశాడు. నీ కుటుంబంలో యెరికో లాంటి గోడలు కూల్చటానికి, నీ జీవితంలో ఎండిపోయిన అనుభవం నుంచి ఆ యొక్క ఊటలు కలిగినటువంటి అనుభవంలోకి ప్రభు తీసుకొని రాబోతున్నాడు. అలిసిపోయావా? ప్రయాణం చేసి చేసి జీవితంలో కృంగిపోయావా? ఒంటరిగా వేదన పడుతున్నావా? లేకపోతే నీ పాపము నిన్ను పట్టుకుని ఉంటుండగా నన్ను అందరూ పాపి, దౌర్భాగ్యురాలు, దుర్మార్గుడు, దోషి, వీ లోకానికి బరువైపోయినాడని ప్రజలు అంటుంటే కృంగిపోతున్నావా? కానీ నీ పాపానికి విముక్తి, నీ పాపానికి రక్షణ, నీ పాపానికి విడుదల ఇచ్చేది ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. అందుకనే అబ్రహాము ఇస్సాకుని బలి ఇచ్చే టైంలో ఎంత గుడ్డిగా నమ్మి మోరియా పర్వతం ఎక్కితే అక్కడ అంటున్నాడు, అబ్రహామా, నీవు నాకు భయపడేవాడవని, నువ్వు నన్ను ప్రేమించేవాడవని నేను ఈ సంఘటన బట్టి అర్థం చేసుకున్నా. నీ కుమారుడు నాకు అక్కర్లేదు, అదిగో ముళ్ళ పొదలకు పొట్టేలు రెడీగా ఉంది, అది బలిచ్చేయమంటాడండి. ఎందుకు అంటే దేవుడు బలిని కోరేవాడు కాదు, దేవుడు మరొకటి కోరేవాడు కాదు, దేవుడిని కష్టాన్ని కోరేవాడు కాదు. దేవుడిని నీకు రోగంతో నలుగుతుంటే చావు, నువ్వు చేసిన పాపానికి ఇదే శిక్ష అని శిక్షించేవాడు కాదు.
ఒకసారి చూడండి, మీ అందరికీ తెలుసు ఆ యొక్క యోహాను సువార్త నాలుగో అధ్యాయం, సమరయ స్త్రీ ఆమె ఒక్కతే బావి దగ్గరికి వస్తుందండి. ఎవరు లేని టైంలో మిట్ట మధ్యాహ్నం ఒంటరిగా ఆ బావి దగ్గరికి వస్తుంది. మీరు నాలుగో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు నేను చదవను కానీ చెప్తున్నాను వినండి. ఆ బావి దగ్గరికి వస్తుంది ఆమె. ఎప్పుడు ఎట్లయినా ఆమెను ఒంటరిగా కలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఎందుకు అంటే ఆ శిష్యులు కూడా శిష్యులు కూడా ఊర్లోకి వెళ్ళి మన కోసం ఏదైనా భోజనం తీసుకురమ్మని శిష్యులు కూడా పంపించేశాడు యేసయ్య. ఎందుకు పంపించాడంటే ఆమె వస్తుంది, ఆమెతో ఒంటరిగా మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి? ఒక స్త్రీ వచ్చి పాపంలో ఉన్న ఒక తల్లి తన పాపాన్ని బట్టి ముడుచుకుపోయి జనాల చేత వెలివేయబడి తృణీకరించబడి ఆమె పాపం ఆమెను పట్టుకుంటే ఎవరు లేని టైంలో మనుషులు చూస్తే నా మీద పడి ఏదో ఒక మాట అంటారని ఎవరు లేని టైంలో ఆ తల్లి ఆ బావి దగ్గరకు సీక్రెట్గా ఒంటరిగా మిట్ట మధ్యాహ్నం ఎవరు రాని టైంలో వస్తే అదే టైము ఎన్నుకొని యేసుక్రీస్తు ప్రభు బావి దగ్గర కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు అంటే శిష్యులున్న ఆమెతో మాట్లాడడానికి, ఆమె పాపం గురించి మాట్లాడితే ఆమె బాధపడుతుంది. ఒకవేళ శిష్యులు కానీ అక్కడున్నా మరొకరున్నా ఆమెతో ఆమె పాపాన్ని, ఆమె జీవితంలో ఉన్నటువంటి వాటిని విమర్శించి గాయపరిచి మాట్లాడడానికి యేసయ్యకి ఇష్టం లేదు. యేసయ్య ఎప్పుడు కూడా ఎవరితో, పాపులతో కానీ దోషులతో కానీ దుర్మార్గులతో కానీ సంభాషించేటప్పుడు మీరు చూడండి బైబిల్ గ్రంథంలో, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు దోషివి, నువ్వు పాపివి, నీకు శిక్ష తప్పదని ఎక్కడ కూడా నా ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ స్వరూపి మాట్లాడలేదండి. ఈ రోజుల్లో ఎట్లాంటి ప్రకటనలు అవుతున్నాయంటే దేవుడు రోషం కలిగిన వాడు కావచ్చు, పాపాన్ని సహించలేని వాడు కావచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు ప్రేమ స్వరూపి అనే సత్యాన్ని మనం మర్చిపోతున్నాం. ఒకవేళ శిష్యులున్న ఆమెతో సంభాషిస్తే ఆమె గిల్టీగా ఫీల్ అవుతుందేమో, ఆమె సిగ్గుపడుతుందేమో, ఆమెను అవమానపరిచినట్లయితుందేమో, ఆమె గురించి మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ ఆమె ముడుచుకుపోతుందో పాపం, ఆమె పాపాన్ని ఎత్తి చూపి మాట్లాడ ఆ ఆ యొక్క మనుషులు ఎవ్వరి ముందు కూడా మాట్లాడొద్దు, కానీ చాలా జ్ఞానంగా చాలా ప్రేమగా ఆమెతో మాట్లాడడానికి రైట్ టైం ఎన్నుకున్నాడు యేసయ్య. రైట్ టైం అంటే చక్కటి సమయాన్ని ఎన్నుకున్నాడు, కరెక్ట్ సమయం. ఎందుకంటే శిష్యులు ఊర్లోకి పంపించేశాడు, ఆ టైంలో ఎవరు రారు. ఆ బావి దగ్గర కూర్చొని ఒకటే ఆశ, ఆమె జీవితాన్ని పాపం నుంచి విడిపించాలని యేసయ్య ఆశ. ఆ పాపముని ఏలెత్తి చూపి ఆమెని గాయపరచొద్దు, కానీ మనమైతే వాడు తాగుబోతూ, ఆమె తిరుగుబోతూ, మన భాషా శైలి ఇట్లుంటుంది. ఒకరిని ఎవరైనా మన దగ్గర అలాంటి వారు కనబడితే అబ్బో మనం వారిని ఎంత తృణీకరించి ఎంత చిన్న చూపి చూస్తూ పరిశుద్ధుల్లాగా ఫీల్ అవుతామండి. పరిశుద్ధుడే అట్లా ఫీల్ కాలే. ఎంతమందికి నా మాట అర్థమవుతుందో చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
ఎందుకంటే పరిశుద్ధుడైన యేసయ్యనే ఆ ఫీలింగ్ లేదు ఆయనకి. పాపం నేనంటే ఆమె గిల్టీగా ఫీల్ అవుతుంది, నా శిష్యులుంటే ఆమె సిగ్గుతో ముడుచుకుపోతుంది, ఒకవేళ నాతో నేను మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా వింటే ఆమె వేదన పడుతుంది. పాపంని ఆమె ఇప్పటికే పాపంతో నిండుకొని ఆ పాపం వల్ల నిందించబడి అవమానపరచబడి గాయపరచడి గాయముతో ఉంది. అటువంటి గాయపడిన ఆ తల్లి గాయాన్ని నేను కట్టాలంటే ఒంటరిగానే ఆమెను కలుసుకోవాలని వచ్చాడండి యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఒంటరిగా. ఎందుకు అంటే నేను ఒంటరిగా కలిస్తేనే ఆమె హృదయం విప్పుతుంది నా దగ్గర. ఒకవేళ అందరూ ఉంటే ఆమె హృదయము విప్పదు. అందరూ నిన్ను తృణీకరించిన, అందరూ నీ గురించి చీయన్నా, ఎవరు నీ గురించి విరోధంగా మాట్లాడినా యేసు ప్రభు నీ పాపాన్ని వేలెత్తి చూపించి నీ గాయ నీ హృదయాన్ని ఇంకా గాయపరచడు. కానీ ఒంటరిగా నిన్ను దర్శించాలని ఆ ప్రేమ కలిగిన యేసయ్య ఆశపడుతున్నాడు. ఎప్పుడు కూడా యేసయ్య ప్రేమని, యేసయ్య మనస్సుని మీరు అర్థం చేసుకోవాలి. అందుకని అంటాడండి, అమ్మా కొన్ని నీళ్ళు ఇవ్వవా అని అడుగుతాడు. ఆమెతో సంభాషణలో చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు యేసయ్య. ఆమె నీళ్లు తెచ్చేలోపు ఆయన అంటున్నాడు, నేనిచ్చి నీళ్లు తాగితే నువ్వెన్నడూ దప్పిక కొనవు. ఆమె శారీరకంగా ఆలోచిస్తుంది, అయితే అయ్యా ఇంత దూరం రానక్కర్లే, నాకు నీళ్లు తెచ్చివా, ఎందుకంటే ఈ బాధ నాకు పోతుంది, అందరు నన్ను చీచి అంటున్నారు. అంటే నేను ఇస్తాను కానీ నీ భర్తను తీసుకురాపో అంటే ఆమె అన్నదండి. రియల్లీ దేవుని బిడ్డలారా, దేవుడు ఆమెతో చాలా సూటిగా ఆమె పాపాన్ని, అంటే నీకు ఐదుగురు భర్తలు, ఇప్పుడు ఉన్నవాడు నీవాడు కాదు అని మాట్లాడుతున్నప్పుడు ఆమె జీవితంలో ఉన్నటువంటి ఆ పాపాన్ని చాలా ప్రేమగా, చాలా స్మూత్గా, చాలా దైవికంగా మాట్లాడుతుంటే ఆమె అంటుంది, అయ్యా నువ్వు ప్రవక్తవని నేను నమ్ముతున్నాను. గట్టిగా చప్పట్లు కొడదాం. నువ్వు సత్యం చెప్పావు, నువ్వు దైవజనుడు, నువ్వు ప్రవక్తవి. అంటే ఆమె శారీరక సంబంధంగా నీళ్ల కోసం ఆలోచిస్తుంటే యేసయ్య ఆమె అంతరంగములో ఉన్న పాపమును తొలగించి జీవమనే కృపనివ్వాలని ఆశ కలిగి ఉంటున్నాడు ఆయన. అంటే ఒక వ్యక్తి పాపములో ఉంటే ఆ పాపిని ఎట్లా బయటికి తీసుకొని రావాలో ఆ ప్రేమ కలిగిన యేసయ్యకి మాత్రమే తెలుసండి. మనమైతే రాళ్ళు వేసే దగ్గర ఇంకా నాలుగు రాళ్ళు ఎక్కువేస్తాం. ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు ఇంకొక మాట అనడం, వేసేసి మనిషిని గాయపరచడం. ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ పాపం చేసిన వ్యక్తి దొరికితే మనస్సుని హృదయాన్ని గాయపరిచి ముక్కలు చేయటం. పాపం ఆమె ముక్కలు అవ్వటం యేసయ్యకి ఇష్టం లేదు. ఆమె సిగ్గుపరచబడ్డం యేసయ్యకి ఇష్టం లేదు. ఆమె పాపాన్ని మాటి మాటికి వేలెత్తి చూపడం యేసయ్యకి ఇష్టం లేదు. అందరి ముందు అవమానపరచడం కూడా యేసయ్యకి ఇష్టం లేదు. అందుకని యేసయ్య చాలా స్మూత్గా, చాలా జ్ఞానంగా, చాలా ప్రేమగా ఆమెతో ఒంటరిగా సంభాషించి ఆమెకి తాను ఎవరో పరిచయం చేసుకున్నాడండి ప్రేమ కలిగిన యేసయ్య. ఆమె కూడా ఆ ఒంటరితనంలో ఏం చేసిందంటే తన హృదయాన్ని విప్పింది.
తన జీవితాన్ని దయ ఆ యొక్క ప్రవక్త చెప్తుంటే తన హృదయంలో ఉన్న పాపముని బట్టబయలు చేస్తుంటే ఆమె కూడా అక్కడ ఎవరూ లేరు కాబట్టి తన హృదయాన్ని విప్పింది. అయ్యా, నువ్వు సత్యం చెప్తున్నావు, నువ్వు ప్రవక్తవయ్యా, నిజంగా ఈరోజు నేను తెలుసుకున్నానని ఆ కుండ విడిచిపెట్టి ఈ నీరు కాదు కానీ నిజంగా నీవిచ్చే నీరు ఎంత శాశ్వతమైందో అని ఊరిలోకి వెళ్ళి నేను మెస్సయ్యను కనుగొన్నానని ఊరంతా ప్రకటన చేసింది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏ ఊరిలోనైతే తిరిగే యోగ్యత ఆమెకి లేదో, ఏ ఊరిలోనైతే బహిరంగంగా వెళ్ళే యోగ్యత ఆమెకి లేదో, ఎప్పుడైతే ప్రేమ స్వరూపిని కలుసుకుందో బహిరంగంగా వెళ్ళే యేసయ్యని బట్టి ఆమె జీవితానికి విలువ వచ్చింది. విలువ లేని వారికి విలువ ఇచ్చే దేవుడు యేసయ్య. ఒకవేళ నువ్వు పాపంలో ఉన్నావా, ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారు లేవాలి. పాపంలో ఉన్న నీ జీవితాన్ని అందరూ చూసి అంటారు నువ్వు పాపివి అని నిన్ను దూషిస్తుంటే, కానీ ప్రభు మాత్రం నీలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవించడానికి నీ చెయ్యి పట్టి నిన్ను లేవనెత్తబోతున్నాడు. మేము ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ఈరోజు ఏ మాట ఈ మాటలు ఎక్కడి నుంచి వింటున్నా నీ జీవితాన్ని ఏసైకిస్తా. ఒకసారి నీ కుడి చేయి పైకెత్తి మీ హృదయం తెరిచి, మీ నోరు తెరిచి, మీ హృదయాన్ని విప్పి యేసయ్యకి సమర్పించుకుంటారా? ప్రభు ఎంతమంది బిడ్డలకి వర్తమానం విని వారి జీవితాల్లో ఈ కృప, ఈ ప్రేమ ఎంత గొప్పదని తెలుసుకున్నారు. అది వారిలో స్థిరపడిపోవాలి. వారి జీవితాలు నీ కొరకు ముందుకు సాగాలయ్యా. నీ ప్రేమతో నిండిపోవాలా, నీ కొరకు జీవించాలా. వారు ఏ తప్పు చేసినా, ఏ పాపం చేసినా క్షమించి నీ రక్తంలో కడిగి నూతనపరిచి నీ ప్రియ బిడ్డలుగా వారిని ఉంచండి. ఇతరుల గురించి గొణుగుడు, సనుగుడు, చెప్పుడు మాటలు ఇట్లాంటివన్నీ తీసేయండి. దైవత్వంతో ప్రేమతో నింపి ఒక సాధనాలుగా నీ బిడ్డలను వాడుకోమని, తోడుగుండమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.